శ్రీనివాసాయ గోవిందాయ నమో నమః. నమో మహద్భ్యో ఋషిభ్యో గురుభ్యో నమః. ధర్మాన్న ప్రమదితవ్యం అని ప్రసిద్ధి చెందినటువంటి వేదవాక్యం అన్నది. అంటే ధర్మం విషయంలో ఏమరపాటు కూడదు అన్నారు. అంటే అతి జాగ్రత్తగా ఉండాలి అని చెప్పడం. అయితే ఒక్కొక్కప్పుడు ధర్మాచరణ రుచించదు. చాలామంది తాత్కాలికమైన సుఖం కోసం ఈ ధర్మం కాదు అని తెలుస్తున్నప్పటికీ కూడా అధర్మాన్ని ఆచరిస్తూనే ఉన్నారు. దాని ఫలితాలు ఎలా ఉంటాయి అంటే అప్పుడు కనబడవు కదా. పై ఇంకో మాట అంటూ ఉంటారు, అధర్మం ఆచరిస్తున్న చాలామంది చాలా ఉన్నత స్థితిలో ఉన్నారు కనుక పర్వాలేదు మనం కూడా ఆచరించవచ్చని. ఇది చాలా తప్పు. ఎవడి స్థితి ఎవడికి తెలుస్తుంది? ప్రతివాడు మనకు కనబడడమే వాడి జీవితం కాదు, వాడి వెనకాల జీవితం మనకు తెలియదు. కనుక అధర్మపరంగా డబ్బు సంపాదించిన వాడు సుఖంగా ఉన్నాడు అని భ్రాంతి చెందుతున్నాం. కానీ వాడి జీవితం లోపల కోణాలు మనం చూస్తే వాడికి ఎన్ని రకాల దుఃఖాలు ఉన్నాయని తెలుస్తాయి. ఒకటి మాత్రం శాస్త్రం చెప్తున్న అద్భుతమైన అంశం ఏమిటి అంటే, అధర్మాచరణ దుష్ట ఫలితం వెంటనే చూపించదు, కొంతకాలం తర్వాత వస్తుంది. అది ఎలాగూ అంటే, ఇవాళ మనం ఆవుకి కుడితి పెట్టి లేదా దాని దాణ దానికి పెట్టి వెంటనే పాలు పిండుదామంటే రావు. మనం వేసిన ఆహారం దానిలో జీర్ణమై అది క్షీరముగా మారి మనం పొందుతున్నాం, దానికి కొంత సమయం పడుతుంది. అంతేగాని ఇవాళ మనం వేసినటువంటి కుడితి పాత్ర వల్ల ఇవాళ మనం పాలు పొందట్లేదు, అది ఎప్పుడో తాగిన వాటి యొక్క పదార్థం ఇప్పుడు మనకు లభిస్తుంది. అదేవిధంగా ఇవాళ వాటి యొక్క ఫలితమే వెంటనే లభించాలి అంటే కాదు, కొంతకాలం పడుతుంది. అయితే ఇందులో ఒక విషయం ఉన్నది, అధర్మానికి కూడా ఫలితం కొంతకాలం కనపడుతుంది అంటే అర్థం ఏంటంటే, ఆ ఫలితం వచ్చే లోపలే నీకు మళ్ళీ వివేకం మేల్కొని అయ్యో అధర్మం చేశానని పశ్చాత్తాపపడి దాని నుంచి బయటపడడానికి ప్రయత్నం చేస్తే ఆ అధర్మపు ఫలం రాకుండా ఉండే అవకాశం ఉంటుంది. ఇది కూడా తెలుసుకోగలగాలి. అందుకే వీలైనంత వరకు తప్పు చేయకుండా ఉండాలి. ఒకవేళ తప్పు అని తెలిసి చేయడం మహాదోషం, తెలియక చేసిన తప్పులను భగవంతుడు క్షమిస్తాడు, కానీ తెలిసి చేయడం మహాదోషం. అయితే అధర్మం యొక్క ఫలితాలు ఎలా ఉంటాయంటే, వ్యాధి, విత్త వినాశ, దుర్భగత్వముద్వేగత, తృష్ణాలౌల్యమనిర్వృతి, కుశయనం కుస్త్రీ కుభోజ్యం రుజ ఇచ్చేతాని పాపమహీరుహస్య ఫలాని అని శాస్త్రం చెప్తుంది. పాపమనే చెట్టుకి పళ్ళు ఏమిటి అంటే వ్యాధి. పాపమే రోగాల రూపంలో వస్తుంది. విత్త వినాశ ధనహాని. మూడవది దుర్భగత్వం అంటే దురదృష్టము. ఉద్వేగత, ఉద్వేగానికి లోను కావడం. కొందరికి అనవసరపు కోపాలు వచ్చేస్తుంటాయి, ఉద్రేకాలు, శోకోద్రేక, క్రోధోద్రేకాలు వస్తుంటాయి, ఇవి కూడా పాపఫలమే. అలాగే తృష్ణ అంటే మితిమీరిన ఆశ, చపలత్వము, సుఖం లేకపోవడం, సరియైన నిద్ర లేకపోవడం, అదేవిధంగా సరైన స్త్రీ దొరకకపోవడం, అంటే దొరికిన భార్య కూడా దుర్మార్గురాలి బాధించడం, అలాగే కుభోజ్యం, సరైన భోజనం దొరకకపోవడం, ఇలాంటి రూపాలతో ఉంటుందయ్యా పాపం యొక్క చెట్టు యొక్క పళ్ళు అని చెప్పారు. కానీ పాపం చెట్టు నాటుకుంటే ఈ పళ్ళు అనుభవించక తప్పదు. పాప వ్యవసాయం చాలామంది చేస్తుంటారు, అంటే పాపాలనే తోటలు పెంచుతుంటారు. ఇంకా వాటి యొక్క పళ్ళు ఎన్ని రకాలుగా అనుభవించవలసి వస్తుందో ఆలోచించాలి. ఇవి ఫలితాల అనుభవ దశకు వచ్చేసాక అప్పుడు తను సవరించుకునే అవకాశం ఉండదు. ఇది చెప్తున్నాడు ఇక్కడ. అదే శరీరంలో బలము ఆరోగ్యం ఉన్నప్పుడే సత్కర్మలు ఆచరించగలరు, దుష్కర్మలు చేయకుండా నిగ్రహించుకోగలరు. ఎప్పుడైతే అనారోగ్యం వచ్చిందో సత్కర్మలు ఆచరించడానికి అవకాశం ఎక్కడ? కనుక పాప ఫలాలు రావడం మొదలుపెట్టాక ఆ ఫలాలు అనుభవిస్తూ కృషిస్తూ దీనంగా జీవితం పూర్తయిపోవడమే తప్ప వాడు దాన్ని తిరిగి సవరించుకోలేకపోతున్నాడు. అందుకే ఆ ఫలితాలు రాకుండా ఉన్న దశలోనే, అంటే వ్యాధి రాకుండా ఉన్న దశలోనే, ధనం నాశనం కాని దశలోనే, అలాగే మనస్సు నిగ్రహంగా ఉన్న దశలోనే మంచి పనుల వైపు తమ యొక్క పనుల్ని చిత్తాలని అన్నింటి మరల్చుకోగలగాలి. ఇక్కడ ఆ ధనాన్ని కానీ, శారీరకమైన ఆరోగ్యాన్ని కానీ, అదేవిధంగా మానసికమైన స్థైర్యాన్ని కానీ వీటిని ధర్మాచరణ వైపు మరల్చుకోగలగాలి. అందుకే ఎప్పుడైతే ధర్మ విషయమైన అవగాహన ఏర్పడిందో వెంటనే మేల్కొనగలాలే తప్ప వాటిని పక్కకు తీయరాదు. ఇది చెప్తున్నారు. ఇంత చక్కగా ధర్మశాస్త్రం మనకు వివరిస్తున్నది. ఈ వాక్యములు పురాణాల్లో రకరకాల కథల రూపంలో మనకు బోధించారు ఇక్కడ. అందుకే వ్యాధి, విత్తనాశము, దౌర్భాగ్యము, ఉద్వేగము మొదలైనటువంటి పాప ఫలాలు లభించక ముందే జాగ్రత్త పడాలి అని చెప్తున్నారు. నరకం అంటే వేరే ఏమిటో కాదు, ఇందాక చెప్పిన పాప ఫలాల అనుభవం పేరే నరకం. అందుకని ఎక్కడికో వెళ్ళి నూనెలో వేయించుతారని కాదు, ఇక్కడ పడుతున్న బాధలు చాలవా? అలాగే నరకాలు లేవని చెప్పడం కాదు, ఎప్పుడో ఫలితం కాదు, ఇక్కడే అనుభవించవలసి వస్తుంది అనేటువంటి ఒక హెచ్చరికని శాస్త్రం ఇంత గట్టిగా చెప్తున్నది. అది తెలుసుకోవాల్సిన గొప్ప విషయం. అందుకే ధార్మిక బుద్ధి, చిత్త నిర్మలత ఈ రెండు ఉన్నట్లయితే వాడు ఇలాంటి దుష్ఫలితాలు ఏవైతే దుఃఖములను చెప్పబడుతున్నాయో వాటి నుంచి విడువబడి చక్కని జీవితాన్ని పొందగలడు. అటువంటి వాడికి వ్యాధి, విత్తనాశం మొదలైనవి లభించవు. అయితే గత జన్మల యొక్క పాపాల ఫలంగా కొందరికి మొదటి దశల్లోనే ఇలాంటివి ఫలితాలు కనబడుతుంటాయి. ఈ ఫలితాలు కనబడగానే ఆ గతజన్మల పాపాలు అని తెలుసుకుని వాటిని నివృత్తి చేసుకోగలం. అవి ఎలాంటివి అంటే పెద్దల్ని ఆశ్రయించి, సత్కర్మలు ఆశ్రయించి, అదేవిధంగా విశేషంగా మంత్రాదులు, భగవద్ ఆరాధనలు చేస్తూ, వీలైనంత మంచి పనులు చేస్తూ ఉన్న ధనాన్ని సత్కర్మలకి, దానాదులకి, యోగ్యులైన వాళ్ళ క్షేమానికి వినియోగించినట్లయితే పాపక్షయం నెమ్మది నెమ్మదిగా జరుగుతూ ఉంటుంది. అందుకే మనం బాగుపడ్డానికి కూడా మార్గమును శాస్త్రం చెప్తున్నది. అదేవిధంగా అసలు చెడిపోకుండా ఉండడానికి ముందు ఎలా ఉండాలో కూడా తెలియజేస్తున్నది. ఇలాంటి విషయాలను మనం ముందు నుంచి గ్రహించినట్లయితే పాపాచరణకి వెనకాడతాం, ధర్మాచరణకి వెనుదీయం. ఇటువంటి వాక్యాలని రకరకాల ఇతివృత్తాలతో మన ఇతిహాసాలు తెలియజేస్తున్నాయి.